మనకు ఎన్నో జన్మలు నుంచి మనం వస్తున్నాం. ఇది ఎన్నో జన్మో తెలీదు. అన్నమాచార్యుడు చెప్తాడు, ఎవరెవరి వాడో ఈ జీవుడు, ఎవరికి ఏమౌనో ఈ జీవుడు, ఎందరికి కొడుకు కాడీ జీవుడు, ఎందరికి తోబుట్టడి ఈ జీవుడు. ఎంతమందికి మనం, ఎంతమందికి భార్యలుగా పుట్టామో, ఎంతమందికి భర్తలుగా పుట్టామో, ఎంతమందికి తల్లులుగా పుట్టామో, ఎంతమందికి తండ్రులుగా పుట్టామో, ఎంతమందికి కొడుకులుగా పుట్టామో. కానీ అన్ని జన్మలలో మనం ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఏది థాట్ ఎనర్జీ అని. ఇది మన ప్రాణశక్తి బయటకు వెళ్ళగానే ఆ ప్రాణశక్తితోటే ప్రయాణిస్తుంది. అది నువ్వు ఏ గర్భాన్ని తీసుకుంటావో ఈ థాట్స్ కూడా ఆ గర్భంలోకి ప్రవేశిస్తాయి. మీరు జాగ్రత్తగా గమనిస్తే మనమే, ఎక్కడికో అవసరం లేదండి, మనమే. మనకు చిన్నప్పుడు కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి, లేదా కొన్ని స్పెషల్ క్వాలిటీస్ వస్తాయి. ఆ క్వాలిటీస్ ఎట్లా వస్తున్నాయి? ఆ క్వాలిటీస్ ఎక్కడి నుంచి వచ్చినాయి మనకి? మన కుటుంబంలో ఎవ్వరికీ క్వాలిటీస్ లేవు. నేను చక్కగా బొమ్మలు వేస్తాను, ఆర్టిస్ట్ నేను, బొమ్మలు చెక్కుతాను. మా నాన్న మా నాన్నని ఒక మిత్రుడు అడిగాడు, ఏమయ్యా మీ వాడు చక్కగా బొమ్మలు వేస్తాడు కదా, మీ ఇంట్లో ఎవరికైనా, మీ కుటుంబంలో ఎవరికైనా బొమ్మలేసే అలవాటు ఉందా, ఆర్టిస్టులు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. మా నాన్న చెప్పాడు, మా స్కూల్లో బొమ్మలు వేసేటప్పుడు మా మా అయ్యవారు నన్ను గుర్రం బొమ్మ వేయమన్నాడు, నేను బొమ్మేసి గుర్రం అని రాసేవాడిని అని. అంటే కింద గుర్రం అన్నది చదివితే కానీ పైన వేసింది గుర్రం అనేది తెలియదు అనమాట. అటువంటి ఇంట్లో మరి నేను ఎట్లా పుట్టాను? నాకు ఈ బొమ్మలు వేయడం ఇవన్నీ ఎట్లా అబ్బిని? ఎక్కడో నా పూర్వజన్మ వాసన. అలా చిన్న చిన్న పిల్లల్ని చూడండి, కొంతమంది పిల్లల్ని గణితంలో అద్భుతమైనటువంటి విషయాల్ని, గణితం చిన్న పిల్లలు, వాళ్ళకి ఒకటి రెండు మూడు చెప్పడం రాని పిల్లలు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మళ్ళా ఇందాక thought energy, thought energy transfer అవుతున్నది. సరే, ఇప్పటి వరకు థాట్ ఎనర్జీని గురించి, జన్మ పరంపర గురించి మాట్లాడుకున్నాం. మరి మోక్షాన్ని చేరేది ఎట్లా? ఈ థాట్ ఎనర్జీలు మళ్ళా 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 మనం కొనసాగిస్తూనే జన్మలు పోతామా? ఎప్పుడైతే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మొట్టమొదట చెప్పాము, మొట్టమొదట పత్రిజీ గారు గుహలలో ఉండే ధ్యానాన్ని గృహాలలోకి తీసుకువచ్చాడు అని చెప్పుకున్నాం, అవునా? ఆ ఆ ధ్యానాన్ని ఇంటెన్సిఫై చేసి థాట్లెస్ స్టేజ్ని మనం పొందగలిగితే, దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఆ స్టేజ్కి వెళ్ళగలిగితే, మీరు చూడండి, నేను ఏమీ ఆలోచించకుండా ధ్యానం చేయాలి కూర్చున్నాం, ఏమీ ఆలోచించకుండా ఉండాలి అనుకోవడం కూడా ఆలోచనే, అవునా కదా? కాబట్టి దాన్ని తురీయావస్థ అంటారు. ఆ తురీయావస్థకు వెళ్ళగలిగితే నువ్వు ఈ శరీరాన్ని వదిలేసేటప్పుడు ఏం జరుగుతుంది? థాట్స్ ఏమి ఉండవుగా, థాట్ ఎనర్జీ ఏముండదు కదా తురి అవస్థలో ఉన్నప్పుడు. థాట్ ఎనర్జీ ఏం లేనప్పుడు నువ్వు వేరే వూంబుకి వెళ్ళేటటువంటి అవకాశమే లేదు. ఇది సైన్స్. దీన్ని మన ఋషులు కనుక్కున్నారు. ఏకం సత్ విప్రా బహుదా వదంతి, ఉన్నది ఒక్కటే సత్యం, దాన్ని అనేక మంది అనేక రకాలుగా చెప్పుకున్నారు. పండితులు అనేక రకాలుగా మనకు అందించారు. ఇంతమంది ధ్యానం చేస్తూ ధ్యానంలోని మెలకువల్ని నేర్చుకుంటున్నారు. మీరందరూ కూడా మీరందరూ కూడా మోక్ష పదవికి అర్హులు కావాలని నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను.